స్టూడెంట్స్, ఈరోజు విద్యా ప్రవేశ్ 22 రోజు పిల్లలు వాళ్ళ నాన్నని ఎంత బాగా అబ్జర్వ్ చేస్తారో అన్నది ఈరోజు వాళ్ళ మాటల్లోనే విందాం. జ్ఞానేశ్వరి వాళ్ళ నాన్నగారు పేరు, వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారో చక్కగా మనకు వివరిస్తుంది. ఒకసారి విందాం. జ్ఞానేశ్వరి, good morning.
మూడు.
నీ పేరేంటి?
మేఘన.
మీ నాన్నగారి పేరేంటి?
సత్యబాబు.
అబ్బో, సత్యబాబు గారా? ఏం చేస్తారు మీ నాన్నగారు?
దూస్తాం.
జ్యూస్ షాపా? Very good. Juice shop. ఏం జ్యూస్ ఉంటాయి అందులో?
బత్తాకాయ.
బత్తాకాయలు చేస్తారు. ఎలా చేస్తారు చూపిస్తావా నాకు? బత్తాయి జ్యూస్ ఎలా చేస్తారో?
బత్తాకాయ వేసి కొంచెం కొంచెం బత్తాకాయ వేసి ఓ దాంట్లో పెట్టి మిషన్లో పిండితే అప్పుడు రసం వస్తుంది.
మ్మ్. ఆ, అబ్బో, ఆ, బత్తాకాయ ఒలుస్తారా ఒలవరా?
ఒలుస్తాడు.
ఒలుస్తారా? ఒలిచి ఆ తొనలు ఏం చేస్తారు?
వేస్తాడు.
చేసి చక్కగా పిండగానే ఏమొస్తుంది? జ్యూస్ వస్తుంది.
ఆ.
అందులో పందర ఇంకేం వేస్తారు?
ఇంకా
ఆ,
ఇంకా అంతే.
అందులో ఏం వేస్తారు జ్యూస్లో?
ఇంకేమి?
ఏమి వేయరా?
పాకం.
పానకం వేస్తారు. Very good. చూసావా నువ్వు ఎప్పుడైనా?
ఆ.
ఎలా మీ నాన్నగారు చేస్తుంటే చూసావా? చాలామంది వచ్చి తాగుతుంటారు అక్కడికి వచ్చి.
ఆ.
వాళ్ళందరూ ఏం చెప్తారు మీ నాన్నగారి గురించి?
బత్తాకాయ.
బాగా చేస్తారని చెప్తారా? ఎంత బాగా చేస్తారు?
చాలా బాగా.
ఆ బత్తాయికాయ జ్యూస్ ఎంత తెలుసా నీకు?
10 రూపాయలు.
10 రూపాయలేనా? వెరీ గుడ్. గట్టి క్లాప్స్ కొట్టండి. 10 రూపాయలంట. ఎక్కడుంది షాపు?
కావాలి.
ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉందా? అబ్బో, మేమందరం వస్తాం, మా అందరికి ఇస్తారా? వెరీ గుడ్. మీ నాన్నగారికి మరీ మరీ శుభాకాంక్షలు చెప్పు మా అందరి తరపున. గట్టి క్లాప్స్.